అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడికి సంబంధించినటువంటి విడుదల ఏదైతే thalliki vandhanam సంబంధించినటువంటి విడుదల తేదీ ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రకటించడం అయితే జరుగుతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మా కష్టాన్ని మీరు గుర్తించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. 1000 లైకులు రావాలి వీడియోకి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో ఉన్నారు. సో దావోస్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఫిబ్రవరి 6వ తేదీన క్యాబినెట్ మీటింగ్ మరలా ఏర్పాటు చేయబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ అనేది ప్రతి నెలకి 2 సార్లు లేదా నెలకు ఒక్కసారి అయినా ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకనంటే పాలనాపరమైన ఇబ్బందులు, ప్రాజెక్టులు, అలాగే అమలు చేయవలసిన పథకాలు, వీటన్నిటికీ ఎంత బడ్జెట్ అవుద్ది, ఏ కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకురావాలి, అలాగే ఏ శాఖ నుంచి ధనం సమకూర్చుకోవాలి, పైన కేంద్రం నుంచి నిధులు వస్తాయా, వేరే బ్యాంకుల నుంచి అప్పు తేవాలా, ఇవన్నీ కూడా అక్కడ చర్చించుకుంటారు. అలాగే సీఎం గారు ఒకరు సంతకం పెడితే ఏది కూడా కార్పొరేషన్స్ లోన్స్ కానీ ఏమీ రావు. సంబంధిత శాఖ ఏదైతే ఉందో అది సంక్షేమ శాఖ అవ్వచ్చు, శిశు సంక్షేమ శాఖ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఒక కేటగిరీ నుంచి లోన్స్ తీసుకొచ్చి దాన్ని యూటిలైజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మొత్తం సీఎం, హోంమంత్రి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, పౌర సరఫరా, ఇవన్నీ మా మంత్రిత్వ శాఖలు అందరూ కూడుకొని వాళ్ళ శాఖల్లో ఉన్న లోటుపాట్లు చెప్తారు. వాళ్ళకి కావాల్సిన ఏవైతే ఉన్నాయో నిధులు సమకూర్చుకుంటారు. అలాగే క్యాబినెట్ మీటింగు ఫిబ్రవరి 6వ తేదీన అయితే ప్రారంభించున్నారనమాట. ఈ ఫిబ్రవరి 6వ తేదీన జరిగే దాంట్లో ఏంటంటే మరలా మార్చికి సంబంధించినటువంటి బడ్జెట్ అసెంబ్లీలో అయితే ప్రవేశపెడతారు. పథకాలు ఏమిస్తారో, అది thalliki vandhanam ఏదైతే ఉందో, అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో, మహిళలకు ప్రతి నెల 1500 ఏదైతే ఉందో, మరలా మార్చి నుంచి రెండో దఫా ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మళ్ళీ మొదలవుద్ది. మొన్న మనకి ఎప్పుడు ఇచ్చారు? డిసెంబర్లో ఇచ్చారు. మరలా 3 నెలలకు 4 నెలలకు ఒకసారి అన్నారు. సో మరలా మార్చి నుంచి రెండో దఫా ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఉందో అది అవుద్ది. అయితే thalliki vandhanam ఏదైతే ఉందో విద్యా సంవత్సరం నుంచి ఇస్తా అన్నారు. అంటే జూన్ నుంచి మనకి ఇది రావటం జరుగుతుంది. సో అర్హులు ఎవరో తెలుసు, అన్నీ తెలుసు. కానీ డేట్ అనేది మనకి ఫిబ్రవరి 6వ తేదీన ప్రకటించడం అయితే జరుగుతుంది. అయితే ఈ లోపు ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో మీరు పత్రాలన్నీ సరి చేసుకోండి. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ కూడా మనకి ఫిబ్రవరి 6వ తేదీ నుంచి అయితే వస్తుంది. మీరు సచివాలయం కూడా వెళ్ళవసరం లేదు. సచివాలయ సిబ్బందిని కూడా తగ్గించేస్తారు. 2000 మంది జనాభా ఉన్నా కాడ నలుగురిని సచివాలయ సిబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలాగే ఎక్కువ ఎక్కువ వెళ్ళే కొద్దీ ఇద్దరిద్దరిని పెంచుకుంటూ వెళ్తారు. సో గ్రామాల్లో ప్రస్తుతానికి సచివాలయ స్టాఫ్ ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరినీ తగ్గించడానికి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురాబోతున్నారు. వాట్సాప్ అంటే ఏం లేదు, మనం ఎదరే ఎలాగైతే చాట్ చేసుకుంటామో అలాగే గవర్నమెంట్ యాప్ బోట్ ఒకటి ఉంటుంది. దానికి ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. పేరు, ఊరు, address, door number, Aadhaar card number అన్నీ ఇస్తే అది అప్లై చేసి మనకి గవర్నమెంట్ ఆఫీసర్ రిజిస్టర్ అవగానే మనకి డౌన్లోడ్ అయితే చేసేస్తారు. సో ఇవన్నీ రెడీ చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వం పథకాలు ఏవి కూడా ముందు అనౌన్స్మెంట్ చేయట్లేదు, సడన్గా అనౌన్స్మెంట్ చేస్తున్నారు అప్పటికప్పుడు. అంటే చాలామందికి ఇబ్బంది అయిపోతుంది. ఆ పథకం వచ్చేలోపు మీరు చక్కగా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు, ఏవైతే పిల్లలకు సంబంధించినటువంటి అటెండెన్స్, హౌస్ హోల్డింగ్ మ్యాప్స్ ఇవన్నీ కూడా సిద్ధమైతే చేసుకోండి. తల్లికి వందనం పథకం మనకి జూన్లోనే రాబోతుంది. 2025 జూన్లోనే మనకైతే వస్తుంది. దానికి ఫిబ్రవరి 6 ఆమోదం అయితే తెలబోతున్నారు. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.